నా శాయశక్తుల మంచి చేయాలని నేను ఎప్పుడూ తపన పడ్డాను. అలాగే పేదవాళ్ళకు కానీ, చర్చిలకు కానీ, దేవాలయాలకు కానీ, మసీదులకు కానీ, లేదు ఆపదలో ఉన్న వాళ్ళకి కానీ నా ఈ అరవై ఐదేళ్ల జీవితంలో కొన్ని వేల మందికి సహాయం చేశాను. కొన్ని వేల మందికి కళ్ళ ఆపరేషన్లు, కొన్ని వేల మందికి హెల్త్ క్యాంపులు, అలాగే కొన్ని వేల మందికి ఇన్సూరెన్సులు, యానిమల్ హెల్త్ క్యాంపులు, అలా ఎన్నో స్వచ్ఛందమైన కార్యక్రమాలు నా ఓపిక కొద్దీ నా జీవితంలో ప్రజలకు చేయటం అయింది. ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు సర్పంచ్గా మా మిస్సెస్కి. అరవై ఏళ్లలో ఏ సర్పంచ్ చేయనంత డెవలప్మెంట్ చేయటం జరిగింది. అలాగే నేను సంపాదించిన డబ్బులో సుమారుగా ఎనభై శాతం నేను బా హనుమాన్ జంక్షన్ గ్రామానికి ఇవ్వటం జరిగింది. అయితే నా దురదృష్టం ఏంటంటే ఏ ఊర్లో అయినా గట్టిగా పది లక్షలు ఇస్తే ఆ మనిషిని మర్చిపోరు. కానీ బాపులపాడులో ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ ఎదురు కామెంట్లు పెట్టి నన్ను నా మనసు బాధ పెట్టే విధంగా చేస్తారు తప్ప ప్రజల్లో మంచి పేరు రాకుండా ఎలా చెడగొట్టాలి అనే రకంగా నా మీద భేటీ చేశారు. ప్రజలు గుర్తిస్తారనుకుంటున్నాను. ఈ తక్కువ కాలంలో మరిన్ని ఎక్కువ ప్రజా ఉపయోగ కార్యక్రమాలు పేదలకి వాళ్ళకి, నేను ఈ ఊర్లో పుట్టి పెరిగినందుకు ఈ ఊరు మర్చిపోని విధంగా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, అంటే శ్మశానం, తాగునీటికి వాటర్ ప్లాంట్లు, ఊరికి టాయిలెట్ లాంటి దానికి డంపింగ్ యార్డ్లో షెడ్ ఫ్రీగా చేయటం, ఆ పర్మిషన్లు తీసుకురావటం, అవన్నీ ఏర్పాటు చేయటం, అలాగే రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, లేకపోతే కమిటీ హాళ్ళు కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు నా వంతు నేను శాశ్వతంగా ఊళ్ళో ఉండేవి. ఈ బాపులపాడుకి శాశ్వతమైన ఉపకారాలు కానీ, శాశ్వతమైన కట్టడాలు కానీ ఎవరూ కట్టలేదు. కోట్ల రూపాయల్లో డబ్బు దానం చేసి మంచి కార్యక్రమాలు చేసిన ఘనత ప్రజలు నాకే ఇచ్చారు. నేను ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. నా జీవితం పూర్తయ్యే వరకు నేను మా నాకు నా చుట్టుపక్కల ఉన్న ప్రజానీకానికి మంచి చేయడానికి ప్రయత్నం చే నా తరపున ట్రస్ట్ ఫామ్ చేశాం కదా, ఆ ట్రస్ట్ తరపున పేదవాళ్ళకి అనేక రకాల సేవలు చేద్దామని చేస్తామని ట్రస్ట్ తరపున మాటిస్తున్నా. Thank you.